ఇంకా ఎన్ని రోజులు మా ఉసురు పోసుకుంటారో పోసుకోండి అని చెప్పి సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని బెడ్రూమ్లోకి వచ్చి బాధపడుతూ ఉంటే, అవని అక్కడ జరిగిన దానికి నీకు ఎన్ని ఓదార్పు మాటలు చెప్పినా కూడా తక్కువే అని శ్రీకర్ చెప్తూ ఉంటే, అక్క నన్ను చిన్నప్పటి నుంచి కన్న తల్లిలా చూసుకుంది. కన్న కూతురు కడుపుతో ఉన్నప్పుడు కనీసం పుట్టింటికైనా పంపించరా బావా, ఆ ఉద్దేశంతోనే కదా అక్క అడిగింది అని అవని చెప్తూ ఉంటే, అమ్మా నాన్నలకు మీ అక్క బాధ మనసు దాకా చేరింది, కానీ ఒక భయం వెంటాడుతుంది. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూస్తూనే ఉన్నావు కదా. కృష్ణన్నయ్య నిహారిక ఆద్యం పోస్తున్నారు అని శ్రీకర్ అంటాడు. అక్క పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా. అక్కను ఇంటి పక్క వాళ్ళు మీ చెల్లెల్ని పురిటికి తీసుకురావట్లేదా అని అడుగుతున్నారు. వాళ్ళందరి ముందు మా అక్క తలదించుకోవాలి అని అవని అంటూ ఉంటే, సుజాత వదిన ఎప్పటికీ తలదించుకునే పరిస్థితి రాదు, నువ్వు బాధపడకు అవని అని శ్రీకర్ అంటాడు. అక్క విషయంలో నాకు చాలా బాధగా ఉంది, అత్తయ్య వాళ్ళపై చాలా కోపం వస్తుంది బావా అని అవని అంటూ ఉంటే, నువ్వు ప్రతిదాన్ని సీరియస్గా తీసుకుంటే పుట్టబోయే బిడ్డపైన ఆ ప్రభావం చూపిస్తుంది అని శ్రీకర్ చెప్పడంతో, నీకు పుట్టబోయే బిడ్డ గురించా కానీ నా బాధ అర్థం కదా బావా అని అవని అంటంతో, నేను బిడ్డ కన్నా కూడా నీ గురించి ఎంతగా ఆలోచిస్తానో నీకు తెలుసు అవని, ఆ విషయం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు అని శ్రీకర్ అంటాడు. ప్లీజ్ don't feel, ఆ విషయాన్ని ఇక వదిలే అవని అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అవని ఇలా రా, ఇలా కూర్చో, నీ మనసు ప్రశాంతంగా ఉండటం కోసం మంచి సాంగ్స్ పెడతాను కూర్చో అని చెప్పి శ్రీకర్ అవనిని బెడ్ మీద కూర్చోబెట్టి సాంగ్స్ పెడతాడు. నువ్వు సాంగ్స్ వింటూ రిలాక్స్ అవ్వు, నేను ఫ్రెష్ అయ్యొస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ వాష్రూమ్లోకి వెళ్ళగానే అవని సాంగ్స్ వింటూ, ఒరే బుజ్జి తల్లి, ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఇంతకుముందు మీ నాన్న నాపై ఎంత ప్రేమగా ఉండేవాడో, నన్ను వదిలిపెట్టి ఒక అరగంట కూడా ఉండేవాడు కాదు, నా నీడలా నా చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. కానీ ఇప్పుడు నా పైన ప్రేమ తగ్గిపోయింది, ఇక ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో అని అవని తన కడుపులో ఉన్న పాపతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా అవని సాంగ్స్ వింటూ కళ్ళు మూసేసుకుంటుంది. ఇంతలో ఆకాశంలో ఏదో అద్భుతం జరిగి వేదవతి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళి అది డైరెక్ట్గా అవని రూమ్లోకి వెళ్తుంది. అవని రూమ్లో శ్రీకర్ మూవీ సాంగ్స్ పెడితే ఆ మూవీ సాంగ్స్ మార్చేసి డివోషనల్ సాంగ్స్ వచ్చేలా ఆ మహిమ చేస్తూ ఉంటుంది. ఇక అవని కడుపులో బిడ్డ ఆ డివోషనల్ సాంగ్స్ వింటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక నిహారిక బెడ్రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. పెద్దిరాజు గార్డెన్లో కూర్చొని, కృష్ణగాడు ముదురు అయితే ఆ నిహారిక జగత్ ముదురు, అలాంటి వాళ్ళతో చేతులు కలిపాను, వాళ్ళు ముందు ముందు నాతో ఎలాంటి పనులు చేపిస్తారో ఏంటో అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే కృష్ణబాబు పెద్దిరాజు దగ్గరకు వస్తాడు. ఏంటి ఇలా వచ్చావు అని పెద్దిరాజు అడగగానే హైకమాండ్ పిలుస్తుంది అని కృష్ణబాబు చెప్పడంతో, హై కమాండా అంటే ఎవరు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే, ఇకపై మనం అలా కోర్ట్ భాషలోనే మాట్లాడుకుందాం, హై కమాండ్ అంటే నిహారిక అని చెప్పి కృష్ణబాబు చెప్తాడు. ఏంటంట అని చెప్పి పెద్దిరాజు అడగగానే, హైకమాండే చెప్తుంది, రా వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక పెద్దిరాజు కృష్ణబాబు ఇద్దరూ కలిసి నిహారిక రూమ్లోకి వెళ్తారు. ఏంటి పిలిచావంట అని పెద్దిరాజు అడుగుతాడు. మనమంతా కలిసి కూటమిలాగా ఏర్పడిన తరువాత మొదటిగా నేను అప్పజెప్తున్న పని ఇదే. ఈ పని చేస్తే మీ పైన కాసులు వర్షం కురిపిస్తాను అని నిహారిక చెప్తుంది. ఏంటది అని పెద్దిరాజు అడగటంతో అవని కడుపు పోగొట్టాలి అని నిహారిక చెప్తుంది. ఏదో చిన్న చిన్న పనులు చేపించుకుంటారనుకుంటే ఇలాంటి పెద్ద పనులు నాకప్ప చెప్తున్నారేంటి అని పెద్దిరాజు అంటాడు. ఇవి పెద్ద పనులా మాకు ఆఫ్టర్ ఆల్, కానీ మా పైన అందరికీ అనుమానం ఉందని ఈ పని నీతో చేపిస్తున్నాను. అవని కడుపు పోగొడితే కనుక అవని నేను సమానమైపోతాం అని నిహారిక చెప్తుంది. సరేలే, నిండా మునిగిన తర్వాత చలే ముందులే, ఏం చేయాలో చెప్పండి అని పెద్దిరాజు అడగటంతో నేను ఒక పౌడర్ ఇస్తాను, ఆ పౌడర్ తీసుకెళ్ళి అవని తాగుతున్న పాలల్లో కలిపేసాయి, అప్పుడు అవని కడుపు పోతుంది, అవని నేను సమానమవుతాం అని నిహారిక చెప్తుంది. ఇలాంటి పనులు నేను ఎప్పుడూ చేయలేదు, నాకు భయంగా ఉంది అని పెద్దిరాజు చెప్పడంతో ధైర్యే సాహసే లక్ష్మి అంటారు. ఈ పని చేసి పెడితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాం అని నిహారిక చెప్తుంది. ఈ పౌడర్ అవని పాలిట మహాప్రసాదం అని నిహారిక చెప్పడంతో తీసుకో బావా తీసుకో, నీకు కాసుల వర్షం కావాలి కదా అని కృష్ణబాబు అంటాడు. ఇక వెంటనే పెద్దిరాజు ఆ పౌడర్ని తీసుకుంటాడు. అవని పాలు కలుపుకోవడానికి కిచెన్లోకి వస్తుంది. అప్పుడు నీ టాలెంట్ అంతా యూస్ చేసుకొని ఈ పౌడర్ని పాలల్లో కలుపు అని నిహారిక చెప్తుంది. వెళ్ళు బావా వెళ్ళి అవని పాలల్లో ఈ పౌడర్ కలిపి వీరుడువై ధీరుడువై విజయంతో రావాలి, నీ గెలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని కృష్ణబాబు చెప్పడంతో పెద్దిరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పెద్దిరాజు పౌడర్ తీసుకెళ్ళిపోయాడని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. మరోవైపు వాష్రూమ్ నుంచి శ్రీకర్ బయటికి వస్తాడు. నేను మెలోడీ సాంగ్స్ పెడితే డివోషనల్ సాంగ్స్ వస్తున్నాయేంటి అని చెప్పి మనసులో అనుకొని అవని అవని అని పిలుస్తూ ఉంటాడు. అవని కళ్ళు తెరిచి చూస్తుంది. పాటలు వింటున్నావా లేక నిద్రపోతున్నావా అని శ్రీకర్ అడగటంతో వింటున్నాను బావా, నాతో పాటు నా కడుపులో ఉన్న బేబీ కూడా వింటుంది అని అవని చెప్తుంది. నిన్ను ఇక్కడి నుంచి కదలవద్దని చెప్పాను కదా అని శ్రీకర్ అంటాడు. నేను ఇక్కడి నుంచి కదలలేదు కదా బావా అని అవని అంటుంది. మరి కదలకపోతే నేను మెలోడీ సాంగ్స్ పెడితే నీకు డివోషనల్ సాంగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి శ్రీకర్ అడుగుతాడు. ఏమో బావా నాకు తెలీదు, నేనైతే కనుక మార్చలేదు అని అవని చెప్తుంది. అమ్మ వాళ్ళు ఎవరైనా వచ్చి రూమ్లోకి సాంగ్స్ మార్చుంటారా అని శ్రీకర్ అడుగుతూ ఉంటే ఏమీ అలికిడి వినిపించలేదు బావా అని అవని అంటుంది. ఏదో అద్భుతం జరిగింది అని శ్రీకర్ అంటూ ఉంటే అవును ఎవరో వచ్చారు అని అవని అంటుంది. ఎవరొచ్చారు అవని అని శ్రీకర్ అడగగానే నా కడుపులో నుంచి బేబీ బయటికి వచ్చి డివోషనల్ సాంగ్స్ పెట్టింది బావా, అమ్మకు డివోషనల్ సాంగ్స్ అంటే ఇష్టం అని చెప్పి అని అవని చెప్తూ ఉంటే శ్రీకర్ అవని తలపై మొట్టికాయ వేసి నన్ను ఆట పట్టిస్తున్నావా అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
నువ్వు సాంగ్స్ మార్చక, నేను సాంగ్స్ మార్చక, మరి అమ్మ వాళ్ళు ఇంట్లోకి రాక ఎలా డివోషనల్ సాంగ్స్ వస్తున్నాయి? నేను మెలోడీ సాంగ్స్ పెడితే ఏదో అద్భుతం జరిగింది అని శ్రీకర్ అంటూ ఉంటే, సరే నువ్వు ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉండు, నేను వెళ్ళి నీకు కాఫీ నాకు పాలు కలుపుకొని వస్తాను బావా అని అవని అనటంతో, లేదవని నువ్వు కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తాను అని శ్రీకర్ అంటాడు. లేదు బావా, నాకు సేవలు చేయాల్సిన టైం ముందు చాలా ఉంది, అప్పుడు చేద్దు కానీ ఇప్పుడు నేను వెళ్ళి తీసుకొస్తా అని అవని అంటూ ఉంటుంది. చాటుగా ఉండి పెద్దిరాజు ఇదంతా చూస్తూ ఉంటాడు. ఎవరో ఒకరు ముందు పాలు కలపడానికి కిచెన్లోకి రండ్రా అని చెప్పి మనసులో అనుకుంటాడు. ముందు ముందు నీకు సేవలు చేయాల్సి వచ్చినప్పుడు నిన్ను కాలు కింద పెట్టకుండా కూర్చోబెట్టి మరీ చూసుకుంటాను అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు, నేను పాలు కలుపుకొని వస్తాను అని శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ పాలు కలపడానికి కిచెన్లోకి వెళ్ళగానే పెద్దిరాజు చాటుగా ఉండి అవనిని చూస్తూ ఉంటాడు. అవని, నువ్వు చాలా మంచిదానివి, నీకు ఇలా చేయటం నాకు కూడా ఇష్టం లేదు, కానీ ఇల్లరికం అల్లుడిగా ఈ ఇంట్లో ఎంతకాలం ఉన్నా కూడా ఎదుగుదల ఉండదు, అందుకే నీ విషయంలో ఇలాంటి తప్పు చేస్తున్నాను అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటాడు. ఇది మంచి అవకాశం, దీన్ని వినియోగించుకోవాలి అని పెద్దిరాజు కూడా శ్రీకర్ వెనకే మెల్లగా వెళ్తాడు. ఇక శ్రీకర్ కిచెన్లోకి వెళ్ళి పాలు కాగబెడుతూ ఉంటాడు. పెద్దిరాజు చాటుగా ఉండి శ్రీకర్ని చూస్తూ ఉంటాడు. పాలు కాగగానే గ్లాస్లో పోసుకొని వెళ్ళిపోతాడు. మరి ఈ పౌడర్ని ఎప్పుడు కలపాలి అని పెద్దిరాజు ఆలోచించి వెంటనే మెయిన్ డోర్ దగ్గరకు వెళ్ళి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. ఎవరు కూడా డోర్ ఓపెన్ చేయడానికి రాకపోవడంతో శ్రీకర్ కిచెన్లో ఉండి ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు, నేను వచ్చేటప్పుడు హాల్లో ఎవరూ లేరు, ఎవరో చూద్దాం అని చెప్పి కాచిన పాల గ్లాసును కిచెన్లోనే పెట్టేసి మెల్లగా మెయిన్ డోర్ దగ్గరకు వెళ్తాడు. శ్రీకర్ వెళ్ళగానే పెద్దిరాజు కిచెన్లోకి ఎంటర్ అవుతాడు. నిహారికి ఇచ్చిన పౌడర్ను పాలల్లో కలిపేస్తాడు. సగం పౌడర్ పక్కకు పెట్టేస్తాడు. ఇక శ్రీకర్కి అనుమానం రాకుండా ఆ పౌడర్ని స్పూన్తో తిప్పుతూ ఉంటాడు. ఇంతలో శ్రీకర్ మెయిన్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఎవరు కనిపించకపోవడంతో ఎవరూ లేరు, కాలింగ్ బెల్ ఎవరు కొట్టారో ఏంటో అని చెప్పి మెల్లగా కిచెన్లోకి వస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ రావటం గమనించిన పెద్దిరాజు వెంటనే పరిగెత్తుకుంటూ పక్కకు వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ ఆ పక్కనున్న పౌడర్ని కూడా గమనించుకోకుండా గ్లాస్లో పాలు తీసుకొని కలుపుకుంటూ అవని దగ్గరకు వెళ్తూ ఉంటాడు. పెద్దిరాజు చాటుగా ఇదంతా చూస్తూ అమ్మయ్య నేను అనుకున్న పని సక్సెస్ అయింది అని చెప్పి మనసులో అనుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.